మీరు మీ క్లయింట్ దగ్గరికి వెళ్ళాలి. ఒక వన్ అవర్‌లో వెళ్ళాలి. ఆ టైంలో మీరు తినే తినేసే వెళ్తారా ఫుల్‌గా?
లే తినదానా వాళ్ళే చెప్తారు ఏరు తినకుర్రి
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఆహ్, దానికేమన్నా స్ట్రక్చర్ ఉంటదా? ఇప్పుడు ఈవినింగ్ సిక్స్‌కి ఆహ్, క్లయింట్ మీట్ ఉంది. ఆహ్, ఎప్పటి నుంచి తినకూడదు? అంటే త్రీ వరకు తినాలి. ఆ తర్వాత తినకూడదు. అలాంటియేమన్నా ఉంటాయా రెస్ట్రిక్షన్స్?
అన్న. ఇగో నువ్వు తిన్నాక వేసినావు అనుకో, ఒకటి మంచి అమ్మాయి కొంచెం ఏదో ఇక ఆ టైంకి మనసులో ఏదో పుట్టింది వచ్చింది అని అనుకుంటే అది వేరుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక నేను చెప్పిన చూడు ఆంటీలు తిన్నాక పోయినామనుకో ఇక పచ్చి పచ్చ చేస్తారన్న వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమవుతుందా? నువ్వు మగోళ్ళు ముగ్గురు నలుగురు వాడి ఒక ఆడపుల్లని ఖరాబ్ చేసుడు చూసుంటావు.
హ్మ్.
ఐదు ఆరుగురు ఆంటీలు నీ మా నా మీద వాడి ఒకళ్ళు కొరుకుతాళ్ళు, ఒకళ్ళు నా ఒళ్ళంతా నాకుతాళ్ళు.
హ్మ్. హ్మ్. అవునా?
నిజం.
హ్మ్. అంటే అందరూ ఒకసారి వచ్చి మీద పడిపోతారా?
ఏడుగురు బట్టలు నా ఇప్పదీసుడుగా సింపిల్లు తెలుసా? బట్టలు సింపిల్లు. పొద్దున్నే నేను ఎట్లా పోవాలంటే ఏదో ఒకటి చుట్టుకొని పో బొచ్చు ఇంకో పదివేలు అన్నారు తెలుసా?
ఆ రోజు మీరు మాట్లాడింది అసలు ఎంతమంది ఉంటారని చెప్పి మాట్లాడారు?
ముగ్గురు ముగ్గురు ఉంటారు, పదిహేను వేలు ఇస్తాము, కావాలంటే మిందకెళ్ళి ఇంకొక ఐదు వేలు ఇరవై వేలు ఇస్తాం పోచి నాన్నన్నారు.
ఆ! అక్కడికెళ్ళేసరికి? హ్మ్.
ఏడుగురు నా మీద వాడి ఓ మగోడు చెప్తే నువ్వే సిగ్గుపడతావు చూని అమ్మకి ఇట్లా చేసిల్లారా అని.
హ్మ్. ఇలాంటి స సందర్భాల్లో ఛీ! అసలు ఎందుకొచ్చా ఈ దీంట్లోకి అని అనిపించలేదా మీకు?
ఆకలి అన్న, ఆకలి
ఎంత మా ఎంత మాత్రం ఆకలున్నా అసల ఆహ్, అంటే ఆహ్, చేయడానికి మీకు ఓపిక లేకపోయినా సరే, ఇంకా కావాలి కావాలని మిమ్మల్ని పీక్కుతింటుంటే, ఇంకసలు ఇదొద్దు నాకు, ఇంకా ఏదైనా చేసుకుంటా గాని ఇంటికి పోయి అని అనిపించలేదా మీకు?
అవ్వనా ఇగో నేను ఇప్పుడు కూలి పనికి పోతా, నాలుగు రోజులు పోతా, ఇటుకే పిల్ల నెత్తి మీద పడ్డది, నెత్తికి దెబ్బ తాకింది, నాలుగు కుట్లు వేసిళ్ళు, ఇంట్లో పడ్డా, రూపాయి పైసలు లేవు, కూలి పనికి పోతేనే పైసలు, నెత్తి వలిగింది, ఎట్లా పోవాలి?
హ్మ్. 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 హ్మ్.
అర్థమవుతుందా? అట్లుంటాయి అన్న బతుకులు.
హ్మ్.
నువ్వు ఇగో సౌకొని ఈడ కూకొని నా సొంటోళ్ళతో మాట్లాడి నువ్వు నీకు తెలియదు దునియాదారి, అట్లుంటాయి
హ్మ్. అంటే తెలిసింది అది ముళ్ళదారని తెలిసి కూడా నడవాలంటారు.
తప్ప అన్న.
హ్మ్.
వేసుకుంటే పైసలు ఇస్తామంటే నువ్వు వేయవా? ఏమంటున్నా?
అంటే ఈజీ మనీకి అలవాటు పడాలని అంటారా మీరు?
ఇప్పుడు ఒక ఆడపిల్ల పోయి వంతనన్నా గిదే పని చేసింది అనుకో, నువ్వు నీ అసంటోళ్ళు ఏమంటారు అన్న? నేను నిజం చెప్తున్నా, నీ అసంటోళ్ళు ఏమంటారు? పాపం ఆడ కూతురికి ఎంత బాధ వచ్చిందో ఏమో అనుకుంటారు.
హ్మ్.
గదే నేను చేస్తే నీకు తెలిసి కూడా చేస్తున్నావు, బట్టే బాజు గింతున్నావు, నువ్వు పని చేసుకొని బతకచ్చు కదా అని అంటున్నావు. గిదే కూత అల్ల తను ఎందుకు గుయ్యవా నన్ను?
హ్మ్. అయితే ఇప్పటివరకు నేను చాలామంది ఇలా చేసేవాళ్ళని ఇంటర్వ్యూ చేశాను.
ఆహా,
అంటే వాళ్ళు చెప్పిందేంటంటే, ఈ రంగంలో రావడానికి మా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో, వాటి వల్లే వచ్చాము. అంటే పర్సనల్ ఇంట్రెస్ట్‌తో ఎవరు రాలేదు. ఇప్పుడు నేను కూడా మీ విషయంలో ఏమంటానంటే, మీరు దీంట్లో రావడం తప్పు. దీనికి నేను కంప్లీట్‌గా నేను జడ్జ్ చేయలేను.
కానీ <smacks lips> అంటే వయసుంది కదా! ఇంకేదైనా పని చేసుకోవచ్చు కదా! అనే నా ఉద్దేశ్యం తప్ప మిమ్మల్ని ఇక్కడ క్రిటిసైజ్ చేయట్లేదు నేను.
చెప్తున్నా కదా అన్న, ఇప్పుడు కూలి పని ఉంటుంది అన్న.
హ్మ్.
నేను చేసిన టాపీ మేస్త్రి పనే చెప్తా.
హ్మ్.
పొద్దున్న సాయంత్రం ఆరు చేస్తే తొమ్మిది వందలు ఇస్తారు.
హ్మ్.
తొమ్మిది ఫ్లోర్ల బిల్డింగ్ ఉంటుంది.
హ్మ్.
ఎక్కాలి దిగాలి, రోజుకు పదిసార్లు ఎక్కాలి దిగాలి, గింతగానం చేస్తే తొమ్మిది వందలు.
హ్మ్.
ఒక దూరం వచ్చిన పోరి నా తనకు వస్తే పంద్రా బీస్ హజార్.
హ్మ్. హ్మ్.
ఆలోచించాను ఒకసారి, నా సొంత చదువుకోలేనుంది చదవనుంది ఇరవై వేలు అంటే మా జీవితాలకు ఎక్కువ అన్న. ఒక రోజు చేసే మా నెల జీతం అన్న అది. మేము నెల రోజులు కూలి పనికి పోయినా ఒక రాత్రి దేనితోనన్నా పోయినా గదే పైసలు అన్న.
హ్మ్. పైసలంటున్నారు కదా! అంటే మీకు రేట్ ఇంతని మీరే ఫిక్స్ చేసుకుంటారా? లేకపోతే వాళ్ళు ఫిక్స్ చేస్తారా?
ఫిగర్ మంచిగా ఉంటే ఒక రేటు, లడ్డు ఆంటీ అయితే ఇంకొక రేటు.
హ్మ్. అంటే మీరే అడుగుతారా అంటున్నా? ఇంత కావాలి అని.
అవు
అది ముందే మిమ్మల్ని వా వాళ్ళు అప్రోచ్ అయ్యే ముందే బేరం క్లోజ్ అయిపోద్దా?
అంతే. ఫస్ట్
అక్కడికెళ్ళాక ఇంకేమన్నా మా బార్గెన్స్ ఉంటాయా?
ఫస్ట్లో చేసేటోడినన్న, అరే లేడీస్ మోసం చేయరు, మొగోళ్ళు వాడుకోళ్ళు ఉంటారు, మోసం చేస్తారు, లేడీస్ వేసుకున్నాక పైసలు ఇస్తారు లే అనుకునేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పినా మనం అలసిపోయి వండుకొని ఉంటే దింగేస్తారు రూమ్లలోకి వెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాత్రంతా నన్ను ఈ యాంగిల్ అయ్యి ఈ యాంగిల్ అయ్యి నోట్లో పెట్టుకోవాలి నీది, నా మీదకెక్కు,
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇట్లా నచ్చినట్టు చేస్తారు.
హ్మ్.
పొద్దున్నే మనం అలసిపోయి వండుకొని ఉంటే దెంగేస్తారు.
హ్మ్. అందరూ బెదిరించినోళ్ళే ఉన్నారా? మీ బాధలు అర్థం చేసుకున్నోళ్ళు కూడా ఉన్నారా?
ఉంటారు అన్న, మంచోళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
నేను చెప్పాలి అమ్మాయి బొమ్మ లెక్కుంటుందని.
హ్మ్.
ఆమెని ఒక ఆమె నాకు పైసలు ఇచ్చింది ఎందుకన్నా ఇయ్యనికి.
హ్మ్.
ఒక సొంత అన్న ఉన్నా కూడా ఆ రోజు నేను మాట్లాడినట్టు మాట్లాడు నాకు పోవచ్చు ఆ పిల్లతోటి.
హ్మ్.
ఆమె ఇప్పటికీ నాకు కాల్ చేస్తుంది, అన్నయ్య అంటది.
హ్మ్.
ఎప్పుడైనా అవసరం ఉంటే పైసలు ఇస్తుంది.
హ్మ్.
అందరూ దాంట్లోకే ఉండరు అన్న. అది
మిమ్మల్ని బుక్ చేసుకునే వాళ్ళలో ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువుంటారు మాక్సిమం?
ఆంటీలు అన్న.
ఆంటీలే. మాక్సిమం థర్టీ, థర్టీ ఫైవ్ ప్లస్సా?
ఎందుకంటే మగోళ్ళు ఒక వయసు తర్వాత అంత ఉండదు వేయాలని.
హ్మ్. హ్మ్.
లేడీస్కి ఏందనంటే ఒక వయసు తర్వాత ఇంకా పెరుగుతుంది.
హ్మ్.
ఆ దానిలల్లో వాడు వాచ్మెనా కూలోడా ఇదా అదా ఏముండదు.
కానీ ఈ కోరికలు లేడీస్‌కి వచ్చినప్పుడు మీరు కొంచెం <smacks lips> అంటే కొంచెం ఫీల్ అవ్వకుండా చెప్తున్నారు.
నేను చూసినా అన్న, అరే నేను చూసినా అంటున్నా కదా.
అంటే ఎలా అసలు ఇదంతా? హ్మ్.
ఇప్పుడు నువ్వు ఉన్నావన్నా, నువ్వు అరే తమ్మి ఇగో ఇది ఇది మంచి ఇది చెడు అని అంటే ఇది నీకు మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను నీకు చెప్తే ఎట్లుంటుంది?
హ్మ్.
అవునా కదా? ఎందుకంటే నువ్వు చూసినావు కాబట్టి నువ్వు చెప్తావు తమ్మి ఇది కరెక్ట్ ఇది రైట్ అని.
హ్మ్.
మరి నేను చూసినా కదా, నాకు తెలుసు కదా.
హ్మ్. ఒక రోజులో మిమ్మల్ని ఎంతమంది ఎక్కువగా బుక్ చేసుకుంది?
ఒక్క రోజులో ఐదుగురు పిలిపించుకున్నారన్న ఒకసారి.
హ్మ్.
ఇక అది టాపు.
ఐదుగురు.
ఇక ఫిక్స్ అయిపోయినా.
హ్మ్.
ఇక ఆ రోజు తర్వాత పోతే ఒకళ్ళిద్దరు పోవాలి, లేకుంటే గుర్తు మూసుకొని మూసుకోవాలి.
హ్మ్. హ్మ్. మధ్యలో వాళ్ళు అంటే ఆ ఓపిక వాళ్ళకి కల కొంచెం ఇదిగా ఉండి టాబ్లెట్స్ ఏసుకొని రావడం అలాంటియేమన్నా గమనిస్తారా మీరు?
వాళ్ళు వేసుకోరన్న, మాకేస్తారు గోళీలు.
హ్మ్. హ్మ్.
ఐదు వేలు ఇచ్చినా గంట సేపు ఉంటా అన్నావు, ఏంది గోళీ వేసుకో ఇంకో పది నిమిషాలు ఉంటుంది, ఏ పది నిమిషాలు అని అంటారు కొంతమంది.
హ్మ్. అది ఆర్డరా? లేకపోతే డిమాండ్ లాగా మాట్లాడతారా?
ఇక పోయినాక తప్పదన్నా, అది ఒప్పుకున్నాక అన్నీ చేయాలి.
హ్మ్. హ్మ్.
వచ్చిన వాళ్ళని తృప్తి చేసి పంపిస్తే ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఎక్స్ట్రా ఇస్తారు అన్నట్టు.
ఆ ఎక్స్‌ట్రా మనీ కోసం నువ్వు చూస్తావు ఆ టైంలో.
అంతే కదా.
డబ్బులిస్తానని మంచి మంచి పార్టీ అని చెప్పి ఎవరో చెప్పారు మీ ఫ్రెండ్ నీకు. ఆహ్, అక్కడికెళ్ళాక అంతా పనయిపోయింది. కానీ డబ్బులివ్వలా. ఇలాంటి సందర్భాలేమన్నా ఉన్నాయా? ఛీ! నీ ఎంత కష్టపడ్డా నేను ఆహ్, ఎంత కష్టపడింది ఆ డబ్బుల కోసమే.
రోజు దునియా ఉన్నాయి.
ఆ డబ్బులే రాలేదు. ఎవరో చెప్తే మంచి మంచోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు అని చెప్పి వెళ్ళావు నువ్వు. సో, ఆ టైంలో ఎలా ఉంటది? అలాంటి సందర్భాలేమన్నా ఉన్నాయా?
ఏముంటుంది అన్న, ఇగో ఒకటే, ఎంత బలిసినా నువ్వు లంచ అని అనుకుంటాం.
హ్మ్.
పైసలు ఎంతున్నా, హోదా ఎంతున్నా, బెంచ్లో తిరిగినా ఏంలో తిరిగినా నువ్వు లంజవే అని అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
మా పైసలు ఇప్పుడు నా కష్టం తిన్నారన్న, ఏ వేసినా వేయించుకున్నారు, పైసలు ఇస్తా అన్నారు, ఇయ్యాలే, ఏదో ఒక రోగం వచ్చి పోతారని మనసులో శాపం పెట్టుకుంటాం, ముట్ట గుడిచిపోతారు.
హ్మ్. హ్మ్.